నెల్లూరు భగత్ సింగ్ కాలనీలో 20 ఏళ్లుగా ఇంటి పట్టాల కోసం ఎదురుచూస్తున్న స్థానికుల కలను నెరవేర్చామని మంత్రి నారాయణ చెప్పారు. పట్టాల పంపిణీకి కేబినెట్ ఆమోదం తెలపడంతో కాలనీ వాసులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కాలనీకి వచ్చిన నారాయణకు స్థానికులు ఘన స్వాగతం పలికారు. అంతకుముందు నగరంలోని వీఆర్ హైస్కూల్ను పరిశీలించిన మంత్రి జూన్ 12న అన్ని హంగులతో పాఠశాలను ప్రారంభిస్తామని ప్రకటించారు.
భగత్ సింగ్ కాలనీకి పట్టాలు ఇవ్వాలంటే కలెక్టర్ హోదాలో నేను ఇవ్వలేనండి, క్యాబినెట్కి తీసుకుపోయి క్యాబినెట్లో అప్రూవ్ కావాలంటే దాని మీద ఎక్సైజ్ చేసి అటు రెవెన్యూ శాఖ, అదేవిధంగా ఫైనాన్స్ డిపార్ట్మెంటు, ఇరిగేషన్ డిపార్ట్మెంటు మంత్రులతో అధికారులతో మాట్లాడి వాళ్ళందరి దగ్గర చేయించి ముఖ్యమంత్రి దగ్గర ఫైల్ పంపించి అప్రూవల్ చేయించి క్యాబినెట్లో పెట్టి శాంక్షన్ చేయించాం. కాలనీలు ఏదైతే ఇది దాదాపు 30 ఎకరాల స్థలం, ఈ 30 ఎకరాల సంథింగ్లు ఎంతమంది ఉంటే ఎంతమంది, అది 1400, 1500, 1600 కాదు. ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసి పిలిచి ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళ చేతుల మీదే వచ్చే నెలలో మొదటి వారంలో కానీ రెండో వారంలో కానీ పట్టాలు ఇస్తాం.